ఇక్కడ ఇప్పుడు కరెక్ట్ గా టైము 8:30 అవుతుంది. ఫుల్ గా చీకటి అయిపోయింది అనమాట. మేము డైలీ మా ఇంటి కింద చలిమంట వేసుకుంటాం కదా, రేపటి నుంచి మంట వేసుకోవడానికి కర్రలు అయితే అయిపోయి. మా హస్బెండ్స్ చెప్తే రోజు ఇదే పనా అని చెప్పి తిడుతున్నారు. తిట్టుకొని ఒకటో రెండో తెస్తున్నారు, అవి అప్పుడే అయిపోతున్నాయి అనమాట. ఇంకా వాళ్ళని ఎందుకు బ్రతిమాలుకోవడం అని చెప్పేసి మా బ్లాక్ లో ఉన్న లేడీస్ అందరిమీ కర్రల కోసం బయలుదేరామన్నమాట. మా ఇంటికి కొంచెం దూరంలో ఇలా పెద్ద కర్ర ఒకటి కనిపించింది అనమాట. ఇది ఎలాగైనా ఇంటికి పట్టుకెళ్లి చలిమంట వేసుకుంటే దగ్గర దగ్గర ఒక 5 రోజులైనా సరిపోద్ది కర్ర అని చెప్పి మా నలుగురిమి అక్కడి నుంచి ఇక్కడ వరకు తోసుకుంటూ వస్తున్నాము. సగం వరకు తోసుకుంటూ వచ్చాము. ఇంకైతే చాలా అలుపు వచ్చేసింది తెలుసా. ఇంకా మా వల్ల అయితే కాలేదు. హస్బెండ్స్ మీద ఎలాగైనా డిపెండ్ అవ్వాలని చెప్పి వాళ్ళకైతే ఫోన్ చేసి పిలిచాము. ఫోన్ చేసి గంట అయినా సరే ఒక్కరు కూడా రాలేదు. ఇంకా చేసింది ఏమి లేక అక్కడి నుంచి మా నలుగురమే తోసుకుంటూ తోసుకుంటూ ఇంటి వరకు తీసుకొచ్చాము. ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఈ అన్న కొంచెం హెల్ప్ చేశాడు అనమాట. ఇంకా ఇది అయిపోయినంత వరకు చలిమంటకి తిరిగే లేదు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వేట కొనసాగించాలి. ఇంత కష్టపడి చలిమంట వేసుకోవాలా, ఎంత చక్కగా ఇంట్లో ఉండొచ్చు కదా అని చెప్పి అనుకుంటారేమో. మేము రోజు మొత్తంలో ప్రశాంతంగా హ్యాపీగా కంఫర్ట్ గా ఉండేది ఆ చలిమంట దగ్గర ఒక్క దగ్గర. ఇక్కడున్న చలికి చలిమంట లేకపోతే ఉండలేకపోతున్నామండి బాబు.